నమస్తే సాయిరామ్. ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, ఈరోజు నా మనసు ఏమీ బాగోలేదు తల్లి, చాలా దిగులుగా అనిపిస్తుంది. నీతో మాట్లాడితే కొంచెమైనా సరే నా మనసు అనేది కుదుట పడుతుంది తల్లి. ఒక ఐదు నిమిషాలు నా కోసం కేటాయించి నేను చెప్పే ఈ మాటల్ని ఆలకిస్తావా అని చెప్పి బాబా మనతో అడుగుతున్నారండి. నిజంగా ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళని నిజంగా వాళ్ళతో మాట్లాడితే బాబా మనసులో ఉన్న బాధ అంతా కూడా తొలగిపోతుంది అని ఆయన మనతో మనకి పంపిస్తున్నారండి ఒక సందేశాన్ని. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, మనందరము కూడా మన మనసులో ఉన్న బాధని మనం బాబాతో చెబుతూ ఉంటాం. బాబాకి అర్థమైందా లేదా, ఆయన వినిపిస్తు ఆయనకి వినిపిస్తుందా లేదా మన మాటలు అన్న ఆలోచన అనేది మనకు కలుగుతుందండి. అలాగే బాబా చెప్పే మాటలు మనకు అర్థమవుతున్నాయా, మనం ఫాలో చేస్తున్నామా లేదా అన్న ఆలోచన అనేది కూడా ఆయనకి ఒక్కొక్కసారి వస్తుందండి. అలా మనం ఎలా అయితే కనుక బాధపడుతూ ఉంటామో ఆ బాధలన్నీ కూడా ఆయన బాధగా తీసుకొని, ఇప్పుడు మన బిడ్డలు ఎవరై ఎవరైతే కనుక బాధపడుతూ ఉంటారో వాళ్ళ బాధల్ని చూసి ఏ తల్లిదండ్రులు కూడా ఊరికే ఉండరండి. అలాగే మన బిడ్డల ఆయన బిడ్డలుగా ఉన్న మనమందరము కూడా ఒకరోజు బాధపడినా కూడా ఆయన సమస్యగా తీసుకొని తల్లడిల్లిపోతూ ఉంటారండి ఆయన. అలాగా ఎన్నోసార్లు బాబా ఆయన ఒక గురువుగా ఉండి మనకి ఈ పని చేయాలి, ఈ పని చేయకూడదు, పలానా టైంలో బయటికి వెళ్ళాలి, పలానా టైంలో వెళ్ళకూడదు అనే సందేశాలను మనకి ఎలా అయితే పంపిస్తున్నారో అలాగే ఈరోజు ఆయన మనసులో ఉన్న బాధని మనతో చెప్పుకోవడానికి వస్తున్నారండి. అంటే ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకుందాం. ఇంకా ఈరోజు వీడియోలో అండి ఒక చిన్న కథ అండి. బాబా చెప్పబోయే ఈ మాటలకి అర్థం ఏంటి అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక భక్తురాలండి. ఈ భక్తురాలికి ముగ్గురు పిల్లలు ఉన్నారనమాట. ఆవిడ చాలా వరకు కూడా కష్టపడి తన పిల్లల్ని సాకుతూ వస్తూ ఉందండి. అంటే తన భర్త సపోర్ట్ అనేది తనకి లేదండి. అంటే భర్త పెద్దగా పట్టించుకోరు. ఆయన పిల్లల గురించి ఆలోచించే ఒక మనస్తత్వం అనేది ఆయనకి లేదండి. ఏదో పనికి వెళుతూ ఉంటారు, డబ్బులు వస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అంతేకాకుండా ఆయనకి తాగుడు అలవాటు అనేది ఎక్కువగా ఉందండి. తాగుడికి బానిస అయిపోయిన తన్ని చూసి పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడండి. ఆ ముగ్గురు మొ పిల్లల్ని కూడా తను నిజంగా ఎలా కాపాడాలా, ఏంటా ఈ మనిషి ఇలా ఉన్నాడు, పట్టించుకోవటం లేదే, నేను మా నేను మాత్రమే కాయో కష్టమో చేసి, అంటే తను ఇంటి పని చేస్తుందండి, టైలరింగ్ చేస్తుంది, పువ్వుల వ్యాపారం చేస్తుంది. తను టైం దొరికినప్పుడల్లా కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. తన పిల్లలకి కూడా, ఆడపిల్లలకి కూడా మిషన్ కుట్టడం అనేది నేర్పించింది. తనకి ఏదైతే కనుక తన వల్ల కుదరదు అన్న విషయం అనేది ఇంతవరకు కూడా తను ఎప్పుడూ ఆలోచించలేదండి. అంటే ఎంత కష్టం వచ్చినా సరే నేను దీంట్లో నుంచి బయటికి రాగలను అన్న ఒక నమ్మకం ఉన్న తనకి ఒకరోజు ఏమవుతుంది అని అంటే, తన మనసులో ఒక బాధ అనేది ఉంటూనే ఉందండి. ఆడపిల్లలు పెట్టుకున్నాము, ఇంకా మగపిల్లవాడు కూడా ఉన్నాడు, వీళ్ళందరినీ ఎలా కాపాడాలా అన్న ఒక దిగులు అనేది తనకు ఒక పక్కన ఉంటే, తన భర్త చేసే పనులు, తన భర్త నిజంగా తన్ని పట్టించుకోకుండా ఏ రోజు కూడా తిన్నావా లేదా అని కూడా అడగడండి. ఇంకా అలాంటిది ఇంట్లో ఉన్న సామాన్లు ఏమున్నా సరే తనకి తెలియకుండా బయటకు తీసుకెళ్ళిపోవడం, అమ్మేయటం, తన ఆ డబ్బులు వచ్చిన డబ్బులతో తన్ని తా తనకి అవసరమైన ఖర్చులన్నీ కూడా తీర్చుకోవడం, లేదు డబ్బులు ఇవ్వమని తన్ని బాధ పెట్టడం, ఇలా చేస్తూ ఉండేవాడండి. తనకి ఏమనిపించింది అని అంటే, ఏంటా ఈ జీవితం, మనకి అసలు చాలా చిరాగ్గా అనిపిస్తుంది, చాలా విసుగును కలిగిస్తుంది, ఏ మనం చనిపోదామా అని ఒక నిర్ణయానికి వచ్చేస్తుందండి తను. అంటే బాబా భక్తులు ఎవరైనా సరే చాలా నమ్మకంతో, ఓపికతో, చాలా నిదానంగా ప్రేమతో మాట్లాడే భక్తులు చాలామంది ఉన్నారండి. అలాగే ఈ భక్తురాలు కూడా చాలా వరకు కూడా ఓపిక అండి. ఆ భక్తురా భక్తురాలికి తన పిల్లల కోసం తను పడిన కష్టం అనేది ఎవ్వరూ పడరండి. ఆ పిల్లల్ని చాలా వరకు కూడా సాక్కుంటూ వచ్చింది. ఇంకా పిల్ల పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేసరికి ఒక భయం అనేది వస్తుంది. ఇంకా నేను నా వల్ల కాదు, తనకి ఏదైనా ఒంట్లో బాగోకపోయేసరికి చాలా నీరసం అయిపోతుందనమాట. నేను కాయ కష్టం చేస్తేనే ఇల్లు గడుస్తుంది, లేదంటే కనుక ఇల్లు గడవటం లేదు. ఎలా నేను వీళ్ళని పైకి తీసుకురాగలనన్న ఒక భయం అనేది తనకి రావడం వల్ల తను చనిపోదామా అనుకొని డిసైడ్ చేసుకుందండి. చనిపోవడం మాత్రమే అని డిసైడ్ చేసుకోవడం మాత్రమే కాదండి, నిజంగానే తను ఒకరోజు మన్ తన ఇంట్లో ఉన్న పురుగుల మందు తాగేసి చనిపోయిందండి తను. ఇలాగా చనిపోయిన తర్వాత బాబా ఎన్నోసార్లు చెప్పి, నువ్వు బాధపడకు తల్లి, నేనున్నాను, నీ బాధ్యత అంతా కూడా నీ బాధ్యత, నీ పిల్లల బాధ్యత నాకు అప్పగించు, నేను చూసుకుంటాను అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా వినిపించుకోకుండా తను ఇలాంటి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంకా బాబా ఆ తండ్రి మాత్రం ఏం చేయగలరండి? ఎవరి కర్మఫలాలు ఎలా ఉండాలో వాళ్ళు వాళ్ళు అనుభవించాల్సిందే అని చెప్పినట్టుగా వాటి నుంచి తప్పించడానికి బాబా ఎంతో ప్రయత్నిస్తున్నారండి. మనతో చెప్తూ ఉన్నారమ్మా, నువ్వు భయపడకు, నేనున్నాను, నన్ను నమ్ము అని చెప్పి ఆయన ధైర్యాన్ని ఇస్తూ ఉన్నా కూడా తన చక్కటి జీవితాన్ని, ఆ తర్వాత మంచి భవిష్యత్ అనేది తనకు ఉందండి. ఈ ఆ కొద్ది రోజులు మాత్రమే తన భర్త అలా ఉండేవాడనమాట అని తన జాతకంలో రాసి ఉంది. ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు ఇంకొంచెం ఓపిక పట్టినట్టయితే తన భర్త మారి తన పిల్లలందరినీ కూడా చక్కగా బాధ్యతతో చూసుకోగలిగే ఒక స్థాయికి వచ్చి ఉండేవారనమాట. అలాంటి సమయంలో వాళ్ళ కుటుంబం అంతా కూడా ఎంతో హ్యాపీగా ఉండగలిగి ఉండేది. కానీ ఎన్నిసార్లు బాబా తనకి కలలో కనిపించి చెప్పినా సరే, లేదంటే ఒక మాటల రూపంలో తనకి చెప్పినా కూడా తన ధైర్యం అనేది కూడా తనకి లేకుండా, తను తన ఆలోచన మాత్రమే తనకి ముఖ్యమని అన్నట్టుగా ఆ ముగ్గురు పిల్లల జీవితాన్ని ఆలోచించకుండా తను ఈ నిర్ణయం తీసుకుందండి. అలా చనిపోవడం వల్ల ఏమైనా సాధించగలిగిందా? తన ఆత్మ కూడా శాంతించదండి. ఎందువల్లంటే తన పిల్లలు ఎలా ఉన్నారో, ఏమైపోతారో అన్న ఆలోచనతోటి అలా తిరుగుతూనే ఉంటుంది. కానీ సాధించబోయేది ఏమీ లేదు. ఏదున్నా సరే మనం బతికి చూపించాలి. మనకి ఎలాంటి కష్టమైనా సరే ఖచ్చితంగా మారుతుంది అని ఎవరమైతే నమ్ముతామో, ఎవరమైతే కనుక బాబా ఉన్నారు అని చెప్పి నిజమైన ప్రేమను చూపిస్తామో వాళ్ళకి మాత్రమే బాబా నిజంగా ఆయన చెయ్యిని అందించి ఖచ్చితంగా ముందుకు తీసుకువెళతారండి. ఇలాంటి తప్పుడు ఆలోచనలతో మనం చనిపోవాలి, మన కష్టాలు మనకి ముఖ్యం, పిల్లలు ఎలా పోతే పర్వాలేదు, భర్త ఎలా పోయినా పర్వాలేదు అన్న ఆలోచనతో కష్టంగానే ఉంటుందండి, చాలా కష్టం అనమాట. అలాంటి కష్టం నుంచి తప్పించుకోవాలి అని అనుకున్న వాళ్ళకి నిజంగా బాబా కూడా వాళ్ళతో వాళ్ళతో పాటు కష్టపడుతున్నారండి. ఆయన చాలా దిగులుగా ఉన్నారనమాట. ఇలా ఇలా ఈరోజు ఆవిడ ఇలా చేసింది, నేను ఎంత చెప్పినా కూడా తను వినిపించుకోవట్లేదు అని. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఎవరైతే కనుక ఇలాంటి నిర్ణయాలకు వెళుతున్నారో అది సరైన నిర్ణయం కాదని, పోను పోను వాళ్ళ భవిష్యత్తులో మంచి మంచి రోజులు ఉన్నాయి అని బాబా చెప్పడం కోసమే ఈరోజు ఈ కథని మనకు అందిస్తున్నారనమాట. ఇంకా ఈ విషయం అవునా కాదా అనే విషయాన్ని నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఈరోజు ఈ కథ విన్న తర్వాత మీ అందరికీ ఒక నమ్మకం, ఒక ధైర్యం అనేది కలుగుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. నమస్తే, సాయిరామ్.